హాయ్ చెప్పు.
నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి. సో ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి బోనాల పండుగకి వెళ్ళినా అని చెప్పినా కదా, రాఖీ పండుగ తెల్లారి అనమాట. చూసినారు కదా, మబ్బు అయితే ఫుల్గా పట్టింది, ఎంత బ్లాక్ ఉందో చూడండి. బస్ కోసం అయితే ఒక 1 అవర్ నుండి వెయిట్ చేస్తున్నాం. చిన్నప్పటి నుండి ఇంతే. ఇంకా మా పెద్ద మమ్మీ వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే చాలా కష్టం. మా పెద్ద మమ్మీ వాళ్ళు మా ఊరికి రావాలన్నా కూడా కష్టమే, ఎందుకంటే సేమ్ బస్సెస్ కాబట్టి. డే మొత్తంలో ఒక టైంకి ఉంటాయి అనమాట, 3-4 బస్సెస్ అట్లా ఉంటాయి. ఇంకా అదే టైంకి మనం వెళ్ళాలి ఖచ్చితంగా, లేకపోతే బస్ మిస్ అయిందనుకో మళ్ళీ ఆటోస్కి వెళ్ళాలి. ఇంకా మేము మా పెద్ద మమ్మీ వాళ్ళ ఇంటికి రావడమే లేట్గా వచ్చినామంటే ఇంకా ఫుల్గా వర్షం పడి బస్సు కూడా ఒక హాఫ్ అన్ అవర్ మధ్యలోనే ఆపినారనమాట. ఇంక ఇంటికి అయితే వచ్చేసినాము.
ఇంకొకటి ఇంకొకటి ఎక్కడ?
పెద్దమ్మమ్మ ఇంటికాడ.
పెద్దమ్మ ఇంటికాడ.
పెద్దమ్మ కాదురా.
కారం కురుకు.
ఇంకా ఊర్లో ఎట్లుంటుందంటే ఫస్ట్ అమ్మవారికి చీర, నిమ్మకాయల దండ, కొబ్బరికాయ కొట్టుకొని, కోడిని కోసుకొని అట్లా ఫస్ట్ మొక్కుకున్న తర్వాత నైట్ బోనాలు వెళ్తాయి అన్నమాట. సో ఇంక ఇప్పుడైతే బొడ్రాయి దగ్గర నుంచి మనం స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే బొడ్రాయి దగ్గర కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇప్పుడు హనుమాన్ టెంపుల్, రాములవారి టెంపుల్, ముత్యాలమ్మ టెంపుల్కి వెళ్ళాలి. నాకైతే చిన్నప్పటి నుండి చాలా చాలా ఇష్టమైన ప్లేస్ అన్నమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
ఇక్కడ చూడండి, ఇక పెద్ద చెరువు ఉంది.
మనం ఎత్తుపోయినాం, మనం ఎత్తుపోయినాం. చెప్పండి, మనం ఎత్తుపోయినాం.
గుడికి.
హనుమాన్ టెంపుల్ కదక్క.
కిందికి పోదామా మనం అక్కడికి?
పోదాం.
అటు గేట్ తీసుందా లడ్డు?
వాటర్ వస్తాయి మంచిగా.
లాక్ చేసే ఉందా కింద?
మంచిగా వాటర్ వస్తాయి.
వస్తాయా?
నాకు అందుతలేదు.
ఏ కనిష్కు అట్లా అన్నది.
హనుమాన్ టెంపుల్లో కొబ్బరికాయ కొట్టుకొని మంచిగా మొక్కుకున్న తర్వాత రాములవారి టెంపుల్ అనమాట. నాకైతే ఇక్కడ చాలా చాలా బాగా అనిపిస్తుంది. మా పెద్ద మమ్మీ ఇక్కడ తులసమ్మ దగ్గర పూజ చేస్తుంటే ఎంత బాగా పడుతుందో వర్షం అయితే, చిన్న చిన్న చినుకులు.
తినకపోతే అవో ఆడ.
హాయ్.
ఏడుస్తున్నాడు వాడు. ఏమన్నా వాడు ఏడుస్తాడు. దాదా ఏడవకురా, చెప్పులు వేసుకుందిరా నాన్న.
బ్లాక్ ఉంది మస్తు.
నీ ఇష్టం. సారీ సారీ చూడు.
పట్టుకున్నా. ఆగురి, పిండిని వదులుతలేరుగా.
సరే దోస్త్ అన్నా కదా, దోస్త్ అన్నప్పుడు దోస్త్.
చెప్పులు ఉన్నాయి వీళ్ళకి, మనకే లేవు.
ఇగో చూడు, పోవద్దటమ్మా.
ఇప్పుడు ఇక్కడైతే అమ్మవారికి చీర పెట్టడానికి వచ్చినాము. చూసినారు కదా ఎంతమంది ఉన్నారో. నైట్ కుదరదు అనేసి ఇప్పుడు అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకోవచ్చు అనేసి వచ్చినాం అనమాట. వర్షంలో పిల్లలు అటు ఇటు ఉరుకుతున్నారు అనేసి పిల్లల్ని మంచిగా లైన్గా నిల్చోబెట్టింది మా చెల్లె. ఇక్కడ మా పెద్దమ్మమ్మ అయితే అమ్మవారికి చీర పెట్టి నిమ్మకాయల దండ కూడా వేసి మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొడుతుంది.
ట్రిక్కీ ట్రిక్కమ్మ.
అన్షు అన్షు.
ఇంక ఇక్కడ మూడు గుళ్ళు ఉన్నాయి కదా, ముత్యాలమ్మ, మారమ్మ, పోచమ్మ అనమాట. అందరూ మంచిగా మొక్కేసుకోండి అమ్మవార్లకి.
ఇంక ఇప్పుడైతే ఇంటికెళ్ళి బోనం పూజించుకొని మంచిగా రెడీ అయ్యి బోనం ఎత్తుకొని రావాలి. కానీ ఇక్కడ మొత్తం రివర్స్ అయిందనమాట. కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉందనమాట. ఇంక ఇక్కడ ఎవరు బోనాలు వాళ్ళు ఎత్తుకొని పోయి అమ్మవారికి ఎక్కిస్తున్నారు. ఇక్కడ మా వదిన అయితే బోనం పూజించింది. ఆ తర్వాత కళ్ళు కావట అనమాట. రెండు కళ్ళు కావట్లు తీసుకొని తాటికర్రకి అటువైపు ఇటువైపు కట్టుకొని ఏటికెళ్తున్నాం, అమ్మవారు పోస్తే అమ్మవారికి శాఖ పోయాలి కదా, కళ్ళు శాఖ. మా అల్లుడికి అమ్మవారు పోసిందనమాట. సో ఇంక ఇక్కడ అందుకే కళ్ళు కావటైతే మా అల్లుడితోటి మంచిగా మోపిస్తున్నాము. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కళ్ళు యాపాకులు వేసుకొని మా అల్లుడితోని 5 ప్రదక్షిణాలు చేయించిన తర్వాత అమ్మవారికి కళ్ళు శాఖ పోయాలి. ఇక్కడ మా అక్క అయితే బోనం ఎత్తుకుంటుంది.
ఇగో. జర్ర.
గలి తల్లి శాంభవి ముత్యాలమ్మ మునిపోషమ్మ మాంకాలమ్మ మారమ్మ ఆదిగణాల తల్లి అమ్మ ఆదరించి మా యొక్క శివ భవాని అమ్మ శివనిత్య కళ్యాణి అమ్మ ఓంకార రూపిణి ఎక్కేటి వృక్షాలు వేరులై పరంగ తల్లి శాంభవి లోకమాత పరబ్రహ్మ స్వరూపిణి పసుపు బండారి నీకు నిత్య కళ్యాణం పచ్చతోరణము అమ్మ భవాని అమ్మ శివ భవాని అమ్మ ఓంకార రూపిణి శివ.
అమ్మవారికి మంచిగా ఏ ఆటంకం లేకుండా బోనం అయితే ఎక్కించినాము. ఇంకా కళ్ళు శాఖ కూడా పోసినాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
రా నాన్న, పెట్టుకుందరు రా. రా నాన్న.